ప్రపంచంలో బాగా ఉపయోగపడే చెట్లలో ఈ మునగ చెట్టు ఒకటి. దీనిలో ప్రతి భాగము ఆహారంగా మరియు ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ మునగ చెట్టును ఎక్కడైనా సులువుగా పెంచే మరియు తొందరగా పెరిగే మొక్క. ఈ మునగను చాలా మంది ఇంటి పెరట్లో పెంచుకుంటుంటారు. మునగ విశేష పోషకాలు ఉన్న చెట్టు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. మునగ ఆకులు చాలా పుష్టికరమైన ఆహారం. వీటిలో beta carotene, vitamin A, vitamin C, మాంసకృత్తులు, iron, calcium, potassium ఎక్కువగా ఉంటాయి. మునగ ఆకులలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మునగ ఆకులతో కూర వండుకొని తింటే బలమైన ఆహారంలానే కాక కంటి చూపు మెరుగుపడుతుంది, కంటి సమస్యలు దరిచేరవు. మునగకాయలను కూరలో తినేటప్పుడు కొంతమంది లోపలి గుజ్జును గోటుతో తీసి చెక్క వదిలేస్తారు. కానీ ఆ చెక్క నమిలి రసం పీల్చితే మనకు అన్ని పోషక విలువలు అందుతాయి. మనకి చాలా రోగాలను దూరం చేస్తుంది మునగ చెట్టు. నిత్య జీవితంలో తరచూ ఈ మునగను ఆకుల రూపంలో గాని కాయల రూపంలో గాని తింటుండాలి. మునగలోని పోషక విలువలు మనల్ని రోగాల నుండి కాపాడతాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే సెక్స్ సమస్యలకు మునగ దివ్య ఔషధంలా పనిచేస్తుంది. మునగ పూలను శుభ్రం చేసి మునగ పూలు పాలలో వేసుకుని తాగితే వీర్యవృద్ధి కలుగుతుంది మరియు వీర్యం మందంగా అవుతుంది. సెక్స్ సమస్యలు దూరం అయ్యి సెక్స్ సమయంలో అధిక తృప్తిని పొందుతారు. అంతేకాదు, మునగకాయలు తరచూ తింటున్న సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, వీర్యకణాలు పెరుగుతాయని నిపుణులు చెప్తున్నారు. మునగకాయ విత్తనాలతో నీటిని శుద్ధి చేయవచ్చు అని శాస్త్రీయ పరిశోధనలో జాన్ విల్లహాసన్స్ నిరూపించారు. మునగ విత్తనాలు రుబ్బి ఆ పదార్థాన్ని శుద్ధి చేయవలసిన నీటిలో వేసి ఒక గంట సేపు ఉంచాలి. ఆ నీటిలోని బ్యాక్టీరియా మలినాలు అన్నీ నీటి అడుగు భాగాన చేరతాయి. పైన తేలిన నీటిని తాగటానికి ఉపయోగించవచ్చునని జాన్ విల్లహాసన్స్ నిరూపించారు. రక్తం శుద్ధి అయ్యి చర్మం అందంగా రావటానికి గ్లాస్ వేడి పాలలో 2 స్పూన్ల మునగ ఆకుల రసం వేసి తాగాలి. ఇలా చేయటం వల్ల శరీరం లోపల భాగం శుద్ధి అవుతుంది మరియు రక్తం శుద్ధి అయ్యి చర్మం అందంగా తయారవుతుంది. మునగ ఆకులను దంచి 2 కప్పుల నీళ్ళలో 5 నిమిషాలు మరిగించి వడకట్టి మిరియాల పొడి మరియు 2 చుక్కల నిమ్మరసం కలిపి ఉదయం తీసుకుంటే శరీరం బద్ధకం పోయి యాక్టివ్గా అవుతారని నిపుణులు చెప్తున్నారు. బాలింతలకు మునగ ఆకుల రసం తాగితే చనుబాలు వృద్ధి అవుతాయని నిపుణులు చెప్తున్నారు. రాత్రి పనుకునే ముందు పాలలో మునగాకుల రసాన్ని 2 స్పూన్లు కలుపుకొని తాగితే మానసిక సమస్యలు తగ్గి హాయిగా గాఢ నిద్ర పడుతుంది. మునగాకును తరచూ ఆహార పదార్థాల్లో తీసుకోవటం వల్ల మెదడుకు చురుకుదనాన్ని ఇస్తుంది. అంతేకాదు, కోడిగుడ్డులో ఉండే ప్రోటీన్లన్నీ ఈ ఆకులో ఉంటాయి. మునగాకు రసం తాగటం వల్ల పొట్టలోని క్రిములు నిర్మూలిస్తుంది మరియు నులు పురుగులు చనిపోతాయి. ఎముకలు గట్టిగా ఉండటానికి మరియు చర్మం అందంగా ఉండటానికి మునగాకు రసాన్ని బాదం పాలలో కలిపి తాగాలి. కొన్ని మునగ ఆకులు తీసుకుని కొంచెం నీళ్లు పోసి రుబ్బి పేస్ట్లా తయారు చేసుకుని అందులో నిమ్మరసం కొంచెం కలుపుకొని ముఖానికి మాస్క్లా అప్లై చేసి పావు గంట తర్వాత చల్లని నీటితో ముఖం కడుక్కుంటే అందమైన మెరిసే ముఖంలాగా తయారవుతుంది. అంతేకాదు, ఇలా చేయటం వల్ల సహజ సిద్ధంగా ముఖం ఫెయిర్నెస్ వస్తుంది. మునగ ఆకులు పేస్ట్లా చేసి తలకు పెట్టుకుని గంట తరువాత తలస్నానం చేస్తే తలలో చుండ్రు పోతుంది. ఈ మునగ చెట్టు తొందరగా పెరుగుతుంది, ఎక్కడైనా పెరుగుతుంది. ఈ మొక్కను మీ పెరట్లో పెంచుకొని దీనిలోని ఔషధ గుణాలు మీరు కూడా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.